ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి phone number nine zero four three six three seven five one two. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నువ్వు తెలియక చేస్తున్న తప్పు ఇదే బిడ్డ. నీ సాయి చెప్పేది విని ఈ క్షణమే సరిదిద్దుకో, లేకపోతే నేను ఏమీ చేయలేనమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, గుడికి వెళ్ళేటప్పుడు మనం ఎంతో భక్తిగా వెళ్తాము. అంతేకాకుండా మన మనసులో ఉండే కోరికలు తీర్చమని కూడా అడుగుతూ ఉంటాము. అయితే గుడికి వెళ్ళినప్పుడు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. కానీ కొంతమంది భక్తులు మాత్రం గుడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు తమకు తెలియకుండానే కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల గుడికి వెళ్ళిన పుణ్యం దక్కకపోవడమే కాకుండా మీ ఇంటికి చెడు ప్రభావం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి గుడి నుంచి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు అస్సలు చేయకూడని పొరపాట్లేంటో ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా దేవుడి విగ్రహాన్ని గుళ్ళో ముట్టుకోకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామిని పొరపాటును కూడా ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు తాకూడదని వేద పండితులు, జ్యోతిష్య శాస్త్ర పండితులు చెప్తున్నారనమాట. విగ్రహం ముట్టుకోవడం వల్ల అది అపవిత్రం కావచ్చని పండితులు సూచిస్తున్నారు. కాబట్టి మీరు గుడికి వెళ్ళినప్పుడు దేవుడు ఆశీర్వాదం పొందాలంటే భక్తిపూర్వకంగా దేవుడికి నమస్కరించుకోండి. అంతేగాని దేవుడు విగ్రహాలను మాత్రం ముట్టుకోవద్దు. ముఖ్యంగా దేవాలయానికి వెళ్ళేవారు ఖాళీ చేతులతో మాత్రం అస్సలు వెళ్ళకూడదు. దేవుడికి ఏదో ఒకటి తీసుకుని వెళ్ళాలని గుర్తుంచుకోండి. గుడికి వెళ్ళేటప్పుడు కొబ్బరికాయను, పువ్వులను తీసుకువెళ్తే చాలా మంచిది. గుడికి చేరుకోగానే ముందుగా మీ కాలు చేతులను శుభ్రం చేసుకుని ఆలయంలోకి ప్రవేశించి గుడి చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు చేయాలి. ధ్వజస్తంభం దగ్గర పసుపు కుంకుమలు వేసి కొబ్బరికాయను కొట్టాలి.
అయితే కొబ్బరికాయను కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పను నిండుగా అంటే ఆ కొబ్బరి చిప్పలో నిండుగా పంచదార వేసి ధ్వజస్తంభం దగ్గర ఉంచితే చాలా మంచిది. ఇలా ఎవరైతే చేస్తారో వారికి ఎటువంటి కోరికైనా సరే తప్పకుండా తీరిపోతుందని పండితులు చెప్తున్నారు. దేవుణ్ణి దర్శించుకునేటప్పుడు గుడిలో ఉన్న గంటను మీ కుడి చేత్తో మూడుసార్లు మోగించాలి. వెంటనే మోగించడం వల్ల మనసుకు ఆధ్యాత్మిక ఆనందం, మానసిక ప్రశాంతత, అలాగే సకల దేవతలకి ఆహ్వానం పలికినట్లుగా అవుతుంది. ముఖ్యంగా ఎర్రటి వస్త్రాలను ధరించి ఆలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయంలో దేవునికి మన మధ్య అంటే మనకి కష్టాలు చెప్పుకొని కంట నీరు పెట్టకూడదు. అయితే చాలామంది ఇళ్లలో ఎప్పుడు కూడా డబ్బు సమస్య ఉంటూ ఉంటుంది కదా. మరికొంతమంది ఇళ్లలో డబ్బు సంపాదించినా ఇంట్లో మాత్రం డబ్బు నిలవదు. గురువారం రోజు బాబాగారి గుడికి వెళ్ళి ఆలయంలో ఉన్న దునిలో ఒక కొబ్బరికాయను వేసి అక్కడ ఉన్న విభూతిని ధరించి ఆ దుని చుట్టూ కూడా మూడు ప్రదక్షిణలు కనుక చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్య లేకుండా మీ ఇంట్లో నిరంతరం ఏదో ఒక రూపంలో డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. చాలామంది గుడిలో దర్శనమైన తర్వాత గుడిలో కూర్చోకుండా వచ్చేస్తూ ఉంటారు. కానీ అస్సలు అలా చేయకూడదు. గుడిలో కనీసం రెండు నిమిషాలైనా సరే తప్పనిసరిగా కూర్చుని భగవంతుని ధ్యానం చేసుకుని ఇంటికి తిరిగి రావాలి. గుడి నుంచి ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత చాలామంది కూడా కాళ్ళు కడుక్కుంటూ ఉంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కడుక్కోకూడదని వేద పండితులు చెప్తున్నారు. ఒక్క నిమిషం పాటు బయట కూర్చుని ఆ తర్వాత ఇంట్లో ఉన్న గదులన్నిటికీ వెళ్ళాలి. ఇలా చేస్తే ఆలయ స్వచ్ఛతను ఇంట్లోని అన్ని భాగాలకు విస్తరించేలా మనసుకు అనిపిస్తే ఆ భగవంతుని ఆశీర్వాదం కలుగుతుంది. గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే అస్సలు స్నానం చేయకూడదు. ఎందుకంటే మనం గుడిలో ఉన్నప్పుడు మన శరీరం అంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది కాబట్టి ఈ పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తే పాజిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. దీనివల్ల మీరు భగవంతుని యొక్క దర్శనం చేసుకున్నంత పుణ్యం కూడా మీకు లభిస్తుందన్నమాట. అందుకే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు మాత్రం కడుక్కోవడం, స్నానం చేయడం లాంటివి అస్సలు చేయకూడదు. శివాలయం చుట్టూ మీరు ఆలయం అంటే మిగతా ఆలయంలా ప్రదక్షిణ చేస్తూ ఉంటారు కదా, అలా అస్సలు చేయకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఎందుకంటే శివుడు దేవుళ్ళకే దేవుడు కాబట్టి ఆయన గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తే శివుడు ఉన్న తత్వాన్ని తక్కువ చేసినట్లు అవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఒకవేళ శివాలయంలో ప్రదక్షిణ చేస్తే రెండే రెండు ప్రదక్షిణలు మాత్రమే చేయాలి. అలా చేసి శివాలయంలోకి అడుగు పెట్టిన తర్వాత నందిని దర్శించుకోవాలి. తర్వాత గుడిలో దర్శనమైన తర్వాత నేరుగా ఇంటికే రావాలి. ఇలా గుడి నుంచి ఇంటికి వస్తే మీ ఇల్లంతా దైవశక్తితో నిండిపోతుంది. గుడిలో ఇచ్చిన దేవుడు ప్రసాదాన్ని చాలామంది ఇంటికి వచ్చే దారిలో తింటూ ఉంటారు. కానీ అస్సలు అలా చేయకూడదు. దేవాలయంలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. ఏ గుడిలో ఎన్ని ప్రదక్షిణలు చేస్తే మీరు కోరుకున్నవి అంటే మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి ఇప్పుడు చెప్తాను చూడండి. ఆంజనేయ స్వామి గుడికి అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఇష్టమైన సంఖ్య ఐదు కాబట్టి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళినప్పుడు కనీసం ఐదు ప్రదక్షిణైనా చేయాలి.
హనుమంతుడి ఆలయంలో ఐదు ప్రదక్షిణ చేస్తే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోతాయి. మీరు ఏదైనా తీరని సమస్యలతో బాధపడితే పదకొండు తమలపాకుల పైన శ్రీరామని రాసి ఆంజనేయ స్వామి ఆలయంలో సమర్పించండి. ఇలా చేయడం ద్వారా మీకున్న సమస్యలన్నీ అతి త్వరలోనే తీరిపోతాయి. అలాగే బాబాగారి యొక్క ఆలయంలో ఐదు లేదా తొమ్మిది ప్రదక్షిణ చేయాలి. ఆలయంలో ఉన్న విభూతిని నుదుటన ధరించాలి. తర్వాత బాబాకు ఇష్టమైన తెల్లని స్వీట్ని ఆలయంలో పెడితే మీకున్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మీరు తప్పకుండా తులసీమాలను తీసుకుని వెళ్ళండి. దేవునికి తులసీమాలను సమర్పించడం ద్వారా మీరు కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. శ్రీనివాసునికి తులసి ఆకులంటే ఎంతో ఇష్టం. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు ప్రదక్షిణలనేవి తప్పకుండా చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు ఓంకారం అనే నామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనం కోరుకున్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా నెరవేరుతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా కొంతమందికి వివాహం కుదరదు. కుదిరినట్టే కుదిరి చెడిపోతూ ఉంటుంది. అలాంటి వారు శుక్రవారం రోజున అమ్మవారి గుడికి వెళ్ళి నెయ్యితో తడిపిన ఒత్తులను బెల్లం మీద ఉంచి దీపం వెలిగించాలి. అమ్మవారికి ఇష్టమైన బెల్లం, పరమాన్నం లేదా పులిహోర నైవేద్యంగా పెట్టాలి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళినప్పుడు తప్పకుండా మూడు ప్రదక్షిణ చేయాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రటి మందార పువ్వులను పద్దెనిమిది మాలగా కట్టి అమ్మవారికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని వేద పండితులు చెప్తున్నారు. అమ్మవారి దర్శనం అనంతరం ఆలయంలో కనీసం రెండు లేదా మూడు నిమిషాలు కూర్చుని ఓం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని జపించండి. అంతా మీకు శుభమే కలుగుతుంది. మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరుతాయి. మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా పోయి పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. మీరు కొద్దిసేపు గుడిలో కూర్చోవడం వల్ల ఆ శక్తి అనేది మీ శరీరంలోకి ప్రవేశిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉండేలా చేస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. అలాగే గుడి నుంచి ఇంటికి వచ్చేటప్పుడు కూడా వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. మధ్యలో ఏ పని కోసం కూడా ఆగకూడదు. నేరుగా ఇంటికే వెళ్ళాలని పండితులు సూచిస్తున్నారు. తద్వారా గుడిలో పాజిటివ్ ఎనర్జీ, ఆ శక్తి ఇంట్లోకి ప్రవేశిస్తుందని చెప్తున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా తప్పకుండా పాటించి మీరు చేస్తున్నటువంటి పుణ్య కార్యక్రమానికి మరింత శుభాన్ని చేకూర్చుకోండి. మంచి మంచి శుభవార్తలు విని ఆ సాయిబాబా అనుగ్రహంతో సంతోషంగా ఉండండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.